Hi friends, welcome to cine family 2. TV serial actors Amardeep Chowdary and Shobhashetty వీరిద్దరూ బిగ్ బాస్ సీజన్ 7 కంటెస్టెంట్స్గా పార్టిసిపేట్ చేసి తమ గేమ్ తమ ఆడుతూ ఎంతో మంచి సక్సెస్ను, ప్రత్యేకతను, గుర్తింపును తెచ్చుకున్నారు. Amardeep Chowdary and Shobhashetty social మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ తమకు సంబంధించిన ప్రతి అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటారు. అయితే రీసెంట్గా అమర్దీప్ చౌదరి, శోభాశెట్టి లేటెస్ట్ ఫొటోస్ని షేర్ చేశారు. ఆ ఫొటోస్లో అమర్దీప్ చౌదరి అండ్ అలాగే శోభాశెట్టి చాలా సరదాగా ఎంజాయ్ చేస్తూ ఫ్రెండ్లీగా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా సూపర్ అండ్ నైస్ పిక్స్ అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా Amardeep Chowdary, Shobhashetty real life latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.